Cricket లో ఇలాంటి సిచ్యువేషన్లు చూసినప్పుడే చాలా కామెడీగా అనిపిస్తుంది.
Prasaduu.
అసలు ఏం జరిగిందో చెప్తా, ఫాలో ఈ ఫుల్ వీడియో చూడండి. నేనైతే నా ఈ ఎర్లీ మార్నింగ్ ని చిరంజీవి గారి హుక్ స్టెప్ తో అయితే స్టార్ట్ చేశా. డాన్స్ చేసేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంటికి రాలిపోతున్నా అని చెప్పి మా అమ్మ చేత నూనె అయితే పెట్టించుకున్నా. గ్రౌండ్కి వచ్చేసి ఎప్పుడు రెండు రౌండ్లు రన్నింగ్ కొట్టేవాడిని, ఈ రోజు నాలుగు రౌండ్లు అయితే రన్నింగ్ కొట్టా. రన్నింగ్ అయిపోతానే లైట్ గా కొన్ని డిప్స్ అయితే చేసి క్రికెట్ మ్యాచ్ దగ్గరికి వెళ్ళిపోయా. వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నా ఇంతలో ఒకరైతే క్యాచ్ అవుట్ అయ్యారు. నెక్స్ట్ బాల్ కూడా స్లిప్ లో క్యాచ్ వచ్చింది, కానీ కృష్ణ అన్న ఇంకొక ఇద్దరు గుద్దుకుంటా ఉన్నారు, జస్ట్ లో మిస్ అయినారు, లేదంటే షెడ్ ఏంటారు. అప్పటికే ఇద్దరు అయితే గుద్దుకున్నారు, కాకపోతే పెద్దగా ఏం కాలేదు. లేదంటే వీళ్ళ మ్యాచ్ అంతా ఒక ఎత్తు అయితే నెక్స్ట్ మా అన్న వాళ్ళు అయితే ఆడుతున్నారు. చెప్పాలంటే వీళ్ళది పెనగలూరు హోమ్ టీమ్, ముద్దుగా వీళ్ళని లగాన్ టీమ్ అని కూడా అంటారు. మా మధు అన్న ఆఫ్ సైడ్ అయితే ఫోర్ కొట్టాడు. సరే ఎలాగా ఫోర్ కొట్టా కదా అని చెప్పి నెక్స్ట్ కూడా అదే షాట్ ఆడి పరిగెత్తూ ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాన్ స్ట్రైకర్ అయితే పరిగెత్తలా, పాపం మధు అన్న రన్అట్ అయిపోయినాడు.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
సెకండ్ ఇన్నింగ్స్ లో మా అన్న అయితే బౌలింగ్ చేశాడు. వాళ్ళైతే అసలు టచ్ చేయలేకపోయినారు, ఒకటో రెండో రన్లు కొట్టారు. కాకపోతే మా అన్న పది వేలు వేసి పది రన్స్ ఇచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేసి యూట్యూబ్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాని ఫాలో అయిపోండి. Bye guys.